AP ప్రజలకు ఎప్పుడూ ఏదో ఒక రెక్రియేషన్ లేందే అస్సలు పొద్దుపోదు. అందుకే వాళ్ళ కోసం కొత్త బ్రాండ్ల మద్యం, పేకాట క్లబ్బులు గట్రా ఓపెన్ చేసేందుకు రంగం సిద్ధమవుతోంది. అంటే ఈ ఏడాది ఎలాగో పథకాలేమి ఇవ్వడం లేదు, సో వచ్చే ఏడాది నుంచి ఇస్తాం అని చెప్తున్నారు. మరి ఎంతవరకు ఇస్తారు అనేది డౌట్. అయితే పేకాట క్లబ్బులు మాత్రం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తెరిపించడానికి నేతలు సిద్ధంగా ఉన్నారు. దీంతో ఆంధ్రాలో పేకాట రాయుళ్లకు పండగ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ పేకాట క్లబ్బులు తెరిపించే ఎమ్మెల్యేలంతా మాట్లాడుకుంటున్నట్టు తెలుస్తోంది. ఆల్రెడీ ఎమ్మెల్యేల సహచరులకు, వాళ్ళ వాళ్ళ అనుచర గణానికి, వాళ్ళ మనుషులకు అసలు ఎన్ని క్లబ్బులు తెరవాలి, ఎంత చందాలు ఇవ్వాలి అనేది టీడీపీ ఫాలోవర్స్ కి, కష్టపడి తిరిగిన వాళ్ళకి, ఓట్లు వేయించిన వాళ్ళకి ఈ పేకాట క్లబ్బులు ఓపెన్ చేసేటప్పుడు వాళ్లకు ముందుగా ప్రిఫరెన్స్ ఇచ్చేటట్టు కూడా మాట్లాడి ఒక ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. ఒక్కో పేకాట క్లబ్ నుంచి ప్రతి నెల ఒక ఎమ్మెల్యేకి ₹1 కోటి ఇచ్చేటట్టు ఒప్పందాలు కూడా జరిగాయి. ఇకపోతే హై బ్రాండ్ మందుతో మంచి హంగులతో ఏర్పాటు చేసే పేకాట క్లబ్బుల్లో అందరూ ఎంజాయ్ చేసేలా పేకాట క్లబ్బులు రెడీ చేయడానికి చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఒకప్పుడు బాబు అనుకూల పత్రికలు, మీడియా జగన్ ఈ పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారంటూ భారీ భారీ కథనాలు ప్రచురించాయి. పేకాట, క్రికెట్ బెట్టింగ్లు నడిచే రిసార్ట్స్ లో యథేచ్ఛగా పేకాట సాగుతున్నా అటువైపు పోలీసులు కన్నెత్తి చూడడం లేదు అంటూ కూడా ఒకప్పుడు జ్యోతి ఎన్నో కథనాలను టాప్ హెడ్ లైన్స్ లో పబ్లిష్ చేసింది. ఈ పేకాట క్లబ్బులపై సీఎం కు ఎమ్మెల్యే అనగానే లేఖ కూడా రాశారు. అలాగే అధికార పార్టీ నేతల కనుసన్నల్లోనే పేకాట క్లబ్బులు దాడులు చేయకపోతే పోలీస్ స్టేషన్లను ముట్టడిస్తామంటూ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ హెచ్చరికలు చేసిన విషయం అప్పట్లో తెలిసిందే. ఇసుక దోపిడీ, పేకాట క్లబ్బులు, ఇదేనా కృష్ణా జిల్లా అభివృద్ధి అంటూ దేవినేని ఉమా ప్రెస్ మీట్స్ పెట్టి మరీ వాయించేశారు. పేకాట క్లబ్బులు నడిపేవారు సూట్ కేస్ కంపెనీలతో కోట్లు దోచేవాళ్లు అంటూ అప్పట్లో పవన్ కళ్యాణ్ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాంటి పేకాట క్లబ్బులపై అప్పట్లో అందరూ దుమ్మెత్తిపోసి జగన్ ని బాగా హైలైట్ చేశారు. ఇక ఇప్పుడు అవే పేకాట క్లబ్బులను మళ్లీ తెరుస్తాం, ఆడుదాం పేకాట అంటూ ప్రశాంతంగా ఆడుకుందామంటూ నేతలు ఈ పేకాట క్లబ్బుల ద్వారా సంపద సృష్టించేందుకు ఒక మార్గాన్ని రెడీ చేస్తున్నారంటూ ఆ వర్గం నేతలు, శ్రేణులు అంటున్నారు. అయితే జగన్ ఈ పేకాట క్లబ్బులు వస్తే ప్రజల కుటుంబాలు రోడ్డున పడతాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంపద సృష్టికి మొదటి మెట్టుతో శ్రీకారం చుట్టబోతున్నారంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పక్క రాష్ట్రాలకు వెళ్లకుండా, అటువైపు కన్నెత్తి చూడకుండా ఉండేందుకు హై బ్రాండ్ మద్యం, పేకాటతో ఆంధ్ర ప్రజలకు మానసిక ఉల్లాసం అందించేందుకు ఏర్పాట్లు చేసేందుకు ప్రపోజల్స్ ని రెడీ చేస్తున్నట్టు తెలుస్తోంది.
20 days back retired officers అంతా వచ్చి ఇట్లా మాకు ఈ పేకాట ఆనివ్వట్లేదు, దాదాపు 4-5 ఇయర్స్ అయింది తీసేసి ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి ఈ క్లబ్లు ఓపెన్ చేయించమని చెప్పేసి కోరడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అది not only Anantapur, చాలా స్టేట్ లో మొత్తం క్లబ్లన్నీ మూసేసినారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని సాల్వ్ చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే కరోనా టైంలో ఈ పేకాట లేక దాదాపు రిటైర్డ్ ఎంప్లాయీస్ లైఫ్ స్పాన్ తగ్గిందని చెప్పేసి కానీ చాలా మంది తెలియజేయడం జరిగింది.
దాదాపు 22 మంది చనిపోయారు సార్. 22 మంది
లైఫ్ స్పాన్ తగ్గుతుందని చెప్పేసి అదే విషయం కలెక్టర్ గారు చెప్పడం జరిగింది నిన్న. అలాగే పాత ఎస్పీ గారి దగ్గరికి నేను, సుధాకర్ బాబు గారు వెళ్ళి ఈ క్లబ్ విషయం కానీ తెలియజేయడం జరిగింది. ఆన్లైన్ సేమ్ ఇలాగే అనంతపూర్ క్లబ్ ఒకటే కాదు, మొత్తం అన్ని క్లబ్లను ప్యాకెట్ మూసేశారు.